అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జూన్ ఫస్ట్ తారీఖు ఆదివారం వేళ అరణ్యక గౌరీ వ్రతం వచ్చింది. గౌరీదేవి అమ్మవారు అంటే ఎవరో కాదండి, సాక్షాత్ పార్వతీదేవి అమ్మవారు. ఈ రోజుకు మరొక విశిష్టత కూడా ఉందండి. అదేమిటి అంటే ఆదివారము షష్ఠి కలిసి వస్తే చాలా విశేషము. షష్ఠి మంగళవారము, షష్ఠి ఆదివారం కలిసి వస్తే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనకు చాలా విశేషమైన రోజుగా చెప్తూ ఈ రోజు నుంచి పూజా విధానం మొదలు పెడుతూ ఉంటారు. అంటే ఇన్ని రోజులు మేము ఎన్ని వారాలు పూజ చేస్తాం అనుకున్న వారు ఎవరైనా మొదలు పెడదాం అనుకుంటున్నారు, ఈ రోజు నుంచి మొదలు పెట్టండి. చాలా మంచి శుభ ఫలితాలను కలుగుతాయి. సిరి సంపదలకు ఐశ్వర్యం కోసం లక్ష్మీదేవి అమ్మవారిని ఎలా అయితే పూజిస్తూ ఉంటామో అలాగే సౌభాగ్య ప్రదాయిని అయిన గౌరీదేవి అమ్మవారు అంటే సాక్షాత్ ఆ పార్వతీదేవి అమ్మవారిని కూడా ఇలానే పూజించాలి. అలాగే మరి ఈ పూజా విధానం ఎలా పాటించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజ విధి విధానం గురించి అనే విషయాలన్నిటి గురించి పూర్తి వివరంగా మీకు ఈ రోజు పూజా విధానం తెలియజేస్తానండి. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అరణ్యక గౌరీ వ్రతం గురించి ఒక చిన్న కథ కూడా మన పురాణ కథనం ద్వారా తెలుసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది, అందరూ వినవలసిన కథ. మరి అరణ్యక గౌరీ వ్రతం అంటే ఏమిటండి అని అంటే, అరణ్యం అంటేనే అడవి కదా, అంటే దిట్టంగా ఉన్నటువంటి చెట్లు దగ్గర చేసేటటువంటి వ్రతం, అంటే వృక్షాలను పూజించటం అన్నమాట. లేదా ఈ విశేషమైన పర్వదినం రోజున ఇంట్లో కూడా గౌరీదేవి అమ్మవారిని పూజించవచ్చు సులభంగా. మరి సులభంగా అమ్మవారిని పూజ ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఈ పూజా విధానం ఆచరించడానికి మీరు పార్వతీ పరమేశ్వరులు ఉన్నటువంటి చిత్రపటమైనా లేదా శివ కుటుంబం ఉన్నటువంటి చిత్రపటమైనా సరే పూజలో పెట్టుకోవచ్చు. ఈ పూజా విధానాన్ని దేవుని మందిరంలోనే ఆచరించవచ్చు. గౌరీదేవి అమ్మవారిగా భావిస్తూ పసుపుని కొద్దిగా నీళ్లు వేసి కలుపుకోవాలండి. అయితే ముందుగానే బొట్టు పెట్టి అమ్మవారిని ఆహ్వానించకూడదు, అందుకని ముందుగా పసుపు ముద్ద చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ రోజున అమ్మవారికి మనం ఎందుకు పూజ చేస్తున్నాం, పది కాలాల పాటు సౌభాగ్యం నిలిచి ఉండాలని, అందుకుగాను అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమ సమర్పించాలి. మరి ఈ పూజను పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఇద్దరు చేయవచ్చునా అంటే పెళ్ళైన వారు చేయవచ్చండి, పెళ్లి కాని వారు కూడా ఈ పూజను చేయవచ్చు. ఎందుకు అంటే త్వరగా వివాహం అవ్వాలని, అలాగే మంచి గుణగణాలు ఉన్నటువంటి భర్త కోసం ఈ పూజా వ్రతాన్ని ఆడపిల్లలు కూడా ఆచరించవచ్చు. మనం ఎన్ని పూజా వ్రతాలు ఆచరిస్తున్నప్పటికీ ముందుగా ఆదిదేవుడు వినాయకుడిని పూజించాలి. కాబట్టి వినాయకుడిని కూడా పూజలో పెట్టుకోవాలండి. వినాయకుని విగ్రహం అయినా లేదా పసుపుతో చేసిన వినాయకుడిని పెట్టుకోవాలి. ఇంకా నిత్య దీపారాధన, నిత్య దీపారాధన చేసిన తర్వాత అప్పుడు అమ్మవారిని ఆహ్వానించాలి. ఎప్పుడు కూడా ముందుగానే బొట్టు పెట్టి ఆవాహనం చేయకూడదండి. ఎందుకంటే మనకి పూజలో అనేక రకాల పనులు ఉంటాయి కాబట్టి ఇక పూజ చేస్తున్నాం, దీపారాధన వెలిగిస్తున్నాం అనుకున్న సమయానికి మాత్రమే బొట్టు పెట్టి అమ్మవారిని ఆవాహనం చేసుకోవాలి. మళ్ళీ ఆవాహనం అంటే ఏమిటండి అని అడుగుతారు కదా. ఆవాహనం అంటే అమ్మవారిని, అమ్మ మేము ఇంట్లో పూజ చేసుకుంటున్నాం, మా ఇంటికి రా అమ్మ అని పిలవడం అనమాట. అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించి పూజించటం. ఈ విధంగా చేయటాన్ని ఆవాహనం చేయటం అని అంటారు. కలిసం ఆచారం ఉంటే మాత్రం కలిసం పెట్టుకోండి. కలిసం ఆనవాయితీ లేనివారు కూడా ఈ పూజా విధానం ఆచరించవచ్చు. ఈ విధంగా సులభంగా గౌరీదేవి అమ్మవారి అనుగ్రహం కోసం పూజా విధానాన్ని ఈ విధంగా ఆచరించండి.
అమ్మవారిని పూజించేటప్పుడు కుంకుమతో కానీ లేదా గాజులతో కానీ, మీ చేతి సైజు గాజులతో కానీ లేదంటే చిట్టి గాజులతో అయినా సరే అమ్మవారిని పూజించవచ్చు. ఈ పూజా విధానం ఆచరించడానికి మనం సౌభాగ్యం కోసం పూజ చేస్తున్నాం కాబట్టి అమ్మవారిని ఇలా గాజులతో కానీ కుంకుమతో కానీ పూజించవలసి ఉంటుంది. లేదా పసుపు కొమ్ములు ఉన్నా సరే పసుపు కొమ్ములతో కూడా అమ్మవారిని ఆ స్తోత్రం చదవటం, లేదంటే అమ్మవారిని ఆరాధన చేసేటప్పుడు పసుపు కొమ్ములు అమ్మవారు సమర్పించడం లాంటివి చేస్తూ ఉండాలి. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్ష షష్ఠి రోజున ప్రజలు ఎక్కువగా తిరగడానికి అరణ్యంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు తోటి ముత్తైదులతో కలిసి గౌరీదేవిని పూజించటమే అరణ్యక గౌరీ వ్రతం. గౌరీదేవికి అరణ్యాలంటే చాలా ఇష్టం. ఈ విషయాన్ని ఆమెకు ఉన్న వనసంచార కుశల, అశోక వనైక ప్రియ లాంటి పేర్లు స్పష్టం చేస్తాయి. ఇక వ్రత విధానం గురించి తెలుసుకుందాము. మరి అరణ్యక గౌరీ వ్రతాన్ని స్త్రీలు లేక దంపతులు కలిసి ఆచరించవచ్చు. వ్రతం నాటి ముందు రోజు రాత్రి నుంచి ఉపవాసం అనేది ఉండాలి. వ్రతం నాటి తెల్లవారుజామున తలస్నానం చేసి మనుషులు ఎక్కువగా సంచరించని అరణ్య ప్రాంతం చేరుకోవాలి. ఒక చెట్టును ఎన్నుకొని దాని మొదలను శుభ్రపరిచి అలికి ముగ్గులు వేయాలి. తర్వాత బియ్యం పోసి దానిపై పసుపుతో గౌరీదేవిని నెలకొల్పాలి. ముందుగా వినాయకుని పూజ చేసి తర్వాత విధి విధానాలతో గౌరీదేవిని పూజించాలి. అనంతరం ముత్తైదులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ వ్రతాన్ని ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి రోజున ఆచరించవచ్చు. ఈ రోజున అమ్మవారి ఆరాధన కోసం ముందుగానే గాజులు అవి తెప్పించుకోవడం లేదా కుంకుమ, పసుపు కుంకుమలను ఈరోజు ముందుగానే తెప్పించుకోవాలండి. ఇలా పూజించిన తర్వాత ఈ గాజులు ఏం చేయాలి అంటే పూజ అనంతరము లేదా సాయంత్రం వేళ ఇంటికి ముత్తైదును పిలిచి ముత్తైదుకు తాంబూలం ఇచ్చేటప్పుడు ఈ గాజులను అందులో పెట్టి వారికి ఇవ్వాలి. అలాగే కొన్ని గాజులు మీరు కూడా వేసుకోండి, చాలా మంచిది. అమ్మవారికి అనుగ్రహంగా భావిస్తూ ఈ గాజులను మీ చేతికి వేసుకోండి. కుంకుమను కనుక మీరు కుంకుమ పూజ చేసినట్లయితే వచ్చిన ముత్తైదులకు కొద్దిగా కుంకుమని తాంబూలంలో పెట్టి ఇవ్వండి. ఈ విధంగా అమ్మను ఆరాధన చేయడానికి ప్రయత్నించండి. మరి ఈ రోజు నివేదించవలసిన నైవేద్యం ఏమిటి అంటే పాలతో చేసిన నైవేద్యము, అలాగే అమ్మవారికి తాంబూలం తప్పనిసరిగా సమర్పించాలండి. మీ శక్తి కొలది జాకెట్ మొక్క కూడా పెట్టి అమ్మవారికి సమర్పించవచ్చు. లేదా మామూలుగా రెండు తమలపాకులు, అరటిపళ్ళు, పసుపు కుంకుమ, వక్క, దక్షిణ సహితంగా గాజులు పెట్టి అమ్మవారికి సమర్పించాలి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఈ రోజున ఎర్రటి మందార పూలతో కానీ లేదా ఎర్రటి గులాబీలతో కానీ అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి. మనం పూజా విధానం ముందుగా చెప్పుకున్నట్లుగా పూర్వంలో అంటే మన పురాణ కథనం ద్వారా ఈ అరణ్యక గౌరీ వ్రతం గురించి తెలుసుకోవచ్చు. పూర్వం మధుర ప్రాంతాన్ని చంద్రపాండ్యుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన భార్య కుముద్వతి. భర్తకు తగ్గ ఇల్లాలు. చంద్రపాండ్యుడు దైవభక్తి పారాయణుడు, పార్వతీదేవి భక్తుడు. నిత్యం శివపార్వతులను పూజిస్తూ ఉంటాడు.
దీనితో రాజ్యం సుభిక్షంగా ఉండేది. ప్రజలు సుఖ సంతోషాలతో జీవనం సాగించేవారు. చుట్టుపక్కల రాజ్యాలను కూడా జయించి రాజ్య విస్తరణ చేశాడు. ప్రజలు ఆయనను గొప్ప పాలకుడు అని ప్రశంసించడం మొదలుపెట్టారు. ఈ పొగడ్తల వల్ల, విజయాల వల్ల ఆయనలో అహంకారం, గర్వం పెరిగింది. ఈ భూప్రపంచంలో తనకు మించిన పాలకుడు, బలశాలి లేడని విర్రవేగసాగాడు. దానితో రాను రాను రాజులో దైవభక్తి సన్నగిల్లింది. పూజలు చేయడం మానివేశాడు. కొన్ని సంవత్సరాల తర్వాత వరుసగా రెండు సంవత్సరాల పాటు రాజ్యంలో కరువు ఏర్పడింది. ప్రజలు ఆహారానికి తీవ్ర ఇబ్బందులకు లోనయ్యారు. ఇలాంటి పరిస్థితిలో శత్రువులు రాజ్యంపై దండయాత్రలు చేయటం ప్రారంభించారు. కరువు కాటకాల వల్ల తగిన ఆర్థిక వనరులు లేకపోవడంతో దండయాత్రలు ఎదుర్కోవడం కష్టమైంది. చివరకు చంద్రపాండ్యుడు శత్రువుల చేతిలో ఓడిపోయాడు. రాజ్యాన్ని కూడా కోల్పోయి అడవుల పాలయ్యాడు. ఆయన తన భార్య కుముద్వతితో అడవులలో కష్టంగా జీవనం గడపసాగాడు. కొన్ని రోజుల తర్వాత అడవిలో కూడా ఆహారం, నీరు దొరకడం కష్టమైంది. చంద్రపాండ్యుడు దాహంతో స్పృహ కోల్పోయే స్థితికి వచ్చాడు. అతని భార్య ఆయనను ఒక చెట్టు కింద కూర్చోబెట్టి ఆహారం, నీళ్ల కోసం అడవిలో చుట్టుపక్కల గాలించడం ప్రారంభించింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆమెకు ఒక ఆశ్రమం కనిపించింది. అందులోకి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటున్న మహర్షికి నమస్కరించి తమ దీన గాథను వివరించింది. వారి పరిస్థితికి చలించిన మహర్షి తన శిష్యులను పంపి చంద్రపాండ్యుని ఆశ్రమానికి పిలిపించుకున్నాడు. వారికి తన ఆశ్రమంలో ఆశ్రయం కల్పించి తనకున్న దూరదృష్టి ద్వారా జరిగిన విషయాన్నంతా గ్రహించాడు. వారికి గౌరీదేవి ఆశీస్సులు లోపించడమే దీనికి కారణమని గుర్తించి రాజదంపతులతో జ్యేష్ఠమాస శుక్లపక్ష షష్ఠి రోజు గౌరీదేవి వ్రతం ఆచరింపచేశాడు. అక్కడ శత్రువుల పరమైన మధురలో రాజ్యపాలన అస్తవ్యస్తంగా తయారైంది. దీనితో ప్రజలందరూ చంద్రపాండ్యుడు రాజ్యానికి రావాలని కోరుకుంటున్నారు. కొంతకాలం ఆశ్రమవాసం తర్వాత చంద్రపాండ్యుడు రాజ్యానికి రాగానే ప్రజలందరూ పెద్ద మద్దతుతో అతనిని ఆహ్వానించారు. దీనితో అతని శత్రువులు భయపడి రాజ్యం విడిచి పారిపోయారు. అప్పటి నుండి రాజదంపతులు ప్రతి సంవత్సరం జ్యేష్ఠ శుక్ల పక్ష షష్ఠి రోజున అరణ్యక గౌరీ వ్రతం చేయసాగారు. అరణ్యక గౌరీ వ్రతాన్ని ఆచరించడం వలన దరిద్రం దరిచేరదు, కరువు కాటకాలు సంభవించవు, అన్నపానీయాలకు లోటు ఉండదు అంటూ మనం ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. అంటే మనం ఈ పూజా విధానాన్ని ఆచరించడం వలన భర్తకు దీర్ఘాయుష్షు, పది కాలాల పాటు మాంగళ్య బలం కోసం, అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా దారిద్ర్యం దరిచేరదు, అలాగే అన్నపానీయాలకు లోటు ఉండదు. అనగా ఎప్పుడూ కూడా ఆహారానికి లోటు లేకుండా అమ్మవారు చూసుకుంటుందని ఒక నమ్మకంతో ఈ పూజా విధానాన్ని ఆచరించవచ్చు. ఈ పూజా విధానాన్ని మీరు ఆదివారం ఉదయం వేళ పూజించండి. మరి ఒకవేళ ఉదయం వేళ పూజించడం కుదరని వారు సాయంత్రం వేళ పూజించవచ్చు. అలాగే మరి అమ్మవారిని పూజించేటప్పుడు ఉపవాసం ఉంటున్నాం కదండి. మరి ఉపవాసం ఉన్నప్పుడు ఉపవాసం ఎప్పుడు విరమించాలి అంటే, ఉపవాసం ఉన్నవారు ముందు రోజు రాత్రి నుంచి ఉపవాసం ఉంటారు కదండి. ఉదయం వేళ అమ్మవారిని పూజించి సాయంత్రం వేళ కూడా అమ్మవారిని పూజించి ఆ తర్వాత ఉపవాసం అనేది విరమించండి. ఒకవేళ ఉపవాసం ఉండలేము అనుకున్న వారు ఉదయం వేళ అమ్మవారిని పూజించేంత వరకు కూడా ఏమీ తినకుండా ఉండి పూజ అయిన తర్వాత అప్పుడు మీరు భోజనం అనేది చేయవచ్చండి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే గౌరీదేవి అమ్మవారిని పూజిస్తారో వారికి తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి వారి ఇంట అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు నమస్కారం అండి.